బచ్చన్నపేట మండలంలోని ఆదర్శ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని ప్రిన్సిపల్ కృష్ణవేణి అన్నారు. పాఠశాలలో నిర్వహించిన మీడియా సమావేశంలో కృష్ణవేణి మీడియాతో మాట్లాడారు. పదవ తరగతి ఫలితాలలో మంచి ఫలితాలు సాధించామని తెలిపారు. అలాగే బాసర త్రిబుల్ ఐటీకి తమ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు సీట్లు వచ్చాయన్నారు. తన పాఠశాలలో ఇప్పటికీ ఆరు వందల మంది విద్యార్థులు చదువుతున్నారని, కాగా పది, తొమ్మిది, ఏడవ తరగతిలో సీట్లు ఖాళీ ఉన్నాయని, పాఠశాలలో చదువుకోవాలనుకునేవారు విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు కృష్ణవేణి, బచ్చన్నపేట మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. సో మీకు మోడల్ స్కూల్స్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. వెనుకబడిన మండలాలలో ఇంగ్లీష్ మీడియంలో మంచి ఉన్నతమైన విద్యను ఇవ్వడం కోసం మోడల్ స్కూల్స్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. మొదట్లో స్టేట్ సెంట్రల్ కాంబినేషన్తో జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకి మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఈ మోడల్ స్కూల్స్ని చూస్తుంది. మనకి సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మోడల్ స్కూల్స్లో విద్య అనేది ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరుగుతుంది. నైన్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మాయిలకి, నాన్ లోకల్ పిల్లలందరికీ హాస్టల్ వసతి కూడా, ఉచిత హాస్టల్ వసతి ఉంది. సో స్కూల్ కంప్లీట్గా మంచి అధునాతన సౌకర్యాలతోని, మంచి ఉపాధ్యాయులతోటి, అనుభవం కలిగిన ఉపాధ్యాయులతో ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ ఆరు వందల మంది విద్యార్థులు ఇంటర్ వరకు, ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు ఆరు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. సో వివిధ క్లాసులలో ఈ సంవత్సరం కొన్ని ఖాళీలు ఉన్నాయి. ఆరవ తరగతిలో పది, ఏడవ తరగతిలో పదిహేను, తొమ్మిదిలో పది, పదవ తరగతిలో మూడు ఖాళీలు ఉన్నాయి. ఇంటర్మీడియట్లో కూడా ఇంకా ఆసక్తి గల విద్యార్థులు సీట్ కోసం అప్లై చేసుకోవచ్చు, ఇంకా ఖాళీలు ఉన్నాయి. సో ఈసారి మన ప్రతి సంవత్సరం మనకి స్కూలు ఎస్టాబ్లిష్ అయిన ప్రతి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు బాసర కంపల్సరీగా విద్యార్థులు బాసరకి కానీ N M M S National Means cum Merit స్కాలర్షిప్కి ఖచ్చితంగా సెలెక్ట్ అవుతూ ఉన్నారండి. సో ఇక్కడ ఉన్న మండలంలో ఉన్న తల్లిదండ్రులు అందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని తమ పిల్లలకి ఇంగ్లీష్ మీడియంలో మంచి నాణ్యమైన బోధనని అందించాలని కోరుతున్నానండి.